హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు అనంతపురం జిల్లాలోని మడకశిర దగ్గరలో ఉన్న కొత్త తిరుపతి అనే ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ని చూపించబోతున్నాను. మీరు నా ప్రీవియస్ వీడియోలో చూసినట్లయితే దానిలో నీలకంఠాపురం దేవస్థానం గురించి చెప్పాను. ఈ నీలకంఠాపురం దేవస్థానం దగ్గరలోనే కొత్త తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. మేము పండగ సందర్భంగా నీలకంఠాపురం దేవస్థానానికి వెళ్ళి అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. మొదటగా ముఖద్వారం నుండి లోపలికి వెళ్ళిన తర్వాత ఎడమవైపు వినాయకుడు మరియు కుడివైపున కొలనులో నరసింహస్వామి వారు ఉన్నారు. ఇలాగే ముందుకు వెళితే ధ్వజస్తంభం ఉంది, చూసారా? మనం ఇప్పుడు దేవస్థానం లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నాతో పాటు మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. చూసారా ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎంత అందంగా కనిపిస్తుందో. చూసారా స్వామివారు. ఓం వెంకటేశాయ నమః. ఇలాగే ముందుకు వెళ్తే ఎడమవైపున గరుత్మంతుని విగ్రహం ఉంది ఫ్రెండ్స్, చూసారా? ఆపోజిట్లో గరుత్మంతుని విగ్రహం స్వామివారు ఉన్నారు. ఇలాగే ఈ గుడిలో ఇంకొక రెండు దేవస్థానాలు కూడా ఉన్నాయి. అవి ఏంటో మీరే చూడండి ఫ్రెండ్స్.
చూసారా, ఇక్కడ ఉన్నది మధుర మీనాక్షి అమ్మవారు. అలాగే ఇంకొక దేవస్థానం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ చూసారా, పద్మావతి అమ్మవారు కొలువై ఉన్నారు. ఇప్పుడు ఆలయం యొక్క మొత్తం వ్యూ ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నీలకంఠాపురం దేవస్థానాన్ని కూడా చూపించాను. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. Thanks for watching. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.